గతంలో ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఎక్కువగా అవినీతికి పాల్పడిన వారికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి సీట్లు ఇస్తున్నాడు అంటారు.
అవును.
దాని మీద మీరేమంటారు?
అబ్బా, ఇంకా అవినీతికి పాల్పడి ఆ డబ్బు అంతా కూడితే కదా రేపు మేము ఎలక్షన్లో పోటీ చేసి కొట్టి తిట్టి ఈ ప్రజలకు పంచాల్సింది. ఇప్పుడు మద్యపానం ఉంది, మద్యం మేమే తయారు చేసేదానికి మన బుగ్గన రాజేంద్ర నాయుడికి ఇచ్చినాము, ఆయన వాళ్ళ తమ్ముడిని పెట్టి మద్యం తయారు చేస్తున్నాడు. ఇంకొక ఆయనకి మంత్రి పదవి ఇచ్చినాము, ఇక్కడ మన అటవీ శాఖ మంత్రిగా ఇచ్చినాము, అడవులు దోహేస్తా ఉన్నాడు. ఈయనకి మన రోజమ్మకి ఇచ్చాము, ఇంకొక ఆమె వచ్చిందే విడదల రజనీకి ఇచ్చాము. హాస్పిటల్లో మందులు గోల్మాల్ చేస్తే చంపుకుంటా వరుసకు పోతే ఇటువంటి వాళ్ళకంతా మంత్రి పదవులు ఇచ్చాము, వీళ్ళకి టికెట్లు ఇచ్చాము. ఇంకా దోసుకున్న వాళ్ళకి మంత్రి లేకుండా chandrababu naidu కష్టపడిన వాళ్ళకి మంత్రులకు ఇస్తే మళ్ళీ కష్టపడేవాడు ఎవడండి? ఇది అవినీతి చేస్తేనే మనం మంత్రులు అవుతాము.
అలా అనుకుంటే టీడీపీ ప్రభుత్వం ఈ రోజు ఎలాగో సీట్లు కొన్ని ప్రకటించింది, అందులో చదువుకున్న వాళ్ళకు మేము డిగ్రీ పీజీ చేసిన వాళ్ళకి ఎక్కువ మందికి అవకాశాలు ఇచ్చింది. మరి అది కరెక్టేనంటారా?
అబ్బా, ఈ రాష్ట్రమే ఆయన విజనే వచ్చి 2020 అన్నాడు గతంలో. 2020లో ఈరోజు 2020 చూస్తే ఈ హైదరాబాద్ ఏ విధంగా డెవలప్ అయిందో దాన్ని బట్టి ఒక మేధాశక్తి కలిగి ప్రజల అవసరాలను కనుక్కొని వాళ్ళకి ఏమి కావాలనో ముందు చూపుతో పోయే వాళ్ళని ఎన్నుకుంటున్నాడండి చంద్రబాబు.
అంటే జగన్ అవినీతి కానొస్తుంది, చంద్రబాబుది విజనరీ కానొస్తుంది అంటారు.
అబ్బా అంతే, ఇది అవినీతికి, ఇది అవినీతిలో పట్టభద్రులు ఎవరో వాళ్ళకి టికెట్లు ఇస్తా ఉన్నాం అంతే వైసీపీలో. ఇక్కడేమిరంటే చదువులో పట్టభద్రులో టికెట్లు ఇస్తా ఉన్నాడు chandrababu naidu. కాబట్టి ఎంఏ చేసినా ఏం చేసినా ఇలా అవినీతి అంటదు, వాళ్ళకి అవినీతి లేనిదే జరగదు, అవినీతి లేనిదే వాళ్ళని నిద్రపోరు, అవినీతి అనేది అంటదనమాట. chandrababu naidu ఆ విధంగా చేశాడు కాబట్టి ఈ రాష్ట్రము దేశ ప్రపంచాల్లోనే కీర్తి ప్రతిష్టలకు పోయింది.